నలభై తొమ్మిది జీవోని రద్దు చేయాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని నీవు రిక్వెస్ట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వాన్ని నువ్వు రిక్వెస్ట్ చేయాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అసెంబ్లీలో తీర్మానం చేసి ఇప్పుడు ఏంటంటే మన బీసీ రిజర్వేషన్ కొరకు నలభై రెండు పర్సెంట్ నువ్వు ఎట్లా రిజర్వేషన్ కొరకు నీవు తీర్మానం చేసి పంపినావో అదే మాదిరిగా ఇది మన నలభై తొమ్మిది జీవోని కూడా నువ్వు అదే రకంగా నువ్వు తీర్మానం చేసి పార్లమెంటుకు పంపాలి. అప్పుడే ఈ జీవో పార్లమెంట్ నుండి రిలీజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా నువ్వు అసెంబ్లీ నుండి ఖచ్చితంగా చేయాలని ఆదివాసీ సంఘాల తుడుం దెబ్బ నుండి మేము కోరుతున్నాం. రేవంత్ రెడ్డి గారు మాకు సహకరిస్తున్నావు, ఆదివాసుల పరిస్థితులు ఏంటి అనేది మీరు సహకరిస్తున్నారు, అది ఓకే ఓకే. కానీ దీన్ని శాశ్వతంగా దీన్ని నలభై తొమ్మిది జీవోలు శాశ్వతంగా మీరు దాన్ని రద్దు చేయాలని మీరు రికమెండ్ చేయండి కేంద్ర గవర్నమెంట్ని. కేంద్ర గవర్నమెంట్ రికమెండ్ చేసినప్పుడే పార్లమెంటు గొడం నాగేస్తున్నారు.
ఇప్పుడు ఒక
ఇదే పార్లమెంట్లో మాట్లాడితే అయిపోద్ది కదా.
వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు మరి?
ఇప్పుడు ఆదిలాబాద్లో పార్లమెంటు ఎంపీ మనకు ఆదిలాబాదు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్లమెంటు ఎంపీ గారు ఉన్నారు. ఈ విషయాన్ని ఆల్రెడీ మాట్లాడితే అయిపోద్ది కదా. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ తిరస్కరించినప్పుడు మీరు కూడా ఒక ఫైట్ చేయాలి కదా, మీరు ఫైట్ చేయాలి వద్దా?
అంటే మీ ఆదివాసులు మీకు మోసం చేస్తారా?
కరెక్ట్ ఆన్సర్, కరెక్ట్ కరెక్ట్ నేను మాట్లాడింది
మీరు చెప్పాలా, మేము ఎందుకు చెప్తాం?
కరెక్ట్ ఆన్సర్ ఇది, correct answer, correct answer,
right కదా.
correct answer okay.